ఆయన మార్పు చెందుతూనే ఉంటాడు. మార్పు చెందినప్పుడల్లా మనకి దాన్ని సంక్రమణంగా చెప్తాం.
హ్మ్.
ఇప్పుడు అదే తులారాశిలోకి వచ్చాడు అనుకో, కార్తీక మాసం మనకి మొదలవుతుంది.
హ్మ్. అవును.
అలాగే ధనుసు రాశిలోకి వచ్చేటప్పటికి ఏం చేస్తుంది, ధనుర్మాసం మొదలవుతుంది.
ధనుర్మాసం. హ్మ్.
మనకి ధనుర్మాసం మొదలవుతుంది. అలాగే ఇక్కడ రవి ధనుర్రాశిలోంచి మనకి మకరంలోకి వచ్చేటప్పుడు makar sankranti.
మకర మకర ఓకే.
అయితే ఇక్కడ మనకి ఏమవుతుందంటే ధనుర్మాసానికి వచ్చేటప్పటికి రవి రథం ఏదైతే ఉంటుందో, అంటే సూర్యుడి యొక్క రథం ఏదైతే ఉంటుందో కొద్దిగా ఉత్తరం వైపుకు తిరుగుతుంది.
హ్మ్.
ఈ సంక్రాంతికి పూర్తిగా రథం ఉత్తరం వైపుకు తిరుగుతుంది.
ఓకే.
అందుకనే మకర సంక్రాంతికి మనకు ఉత్తరాయణ పుణ్యకాలం అని కూడా చెప్తాం.
అవును.
అంటే మనకి చూడండి, మరి ఉత్తరాయణ పుణ్యకాలం అంటే పుణ్యకా ఉత్తరాయణ పుణ్యకాలంలో మనం ఆ ముక్కోటి ఏకాదశికి వెళ్ళి తెల్లారుజామున నుంచి కూడా ఉత్తర ద్వార దర్శ ద్వార దర్శనం ఉంటుంది, దర్శనం చేసుకుంటాం అందరూ వెళ్ళి అక్కడ.
అవును. ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. ఆ! అవును.
అయితే అక్కడ కేవలం ఉత్తరం వైపుకి రథం తిరుగుతుంది మాత్రమే.
హ్మ్.
అప్పటి వరకు దక్షిణం వైపుగా ఉన్న సూర్యుడు ఉత్తరం వైపుకి వస్తూ ఉంటాడు. కానీ ఇప్పుడు పూర్తిగా రథం తిరుగుతుంది అని అర్థం. అలాగే ఈ ఉత్తరాయణ పుణ్యకాలం అనేది దేవతలందరికీ సంవత్సరం అంతా కలిపి ఒక రోజు అయినప్పుడు ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ఏదైతే ఉందో ఇది దేవతలకి మనకి బ్రాహ్మీ ముహూర్తంగా చెప్పడం అనేది జరుగుతుంది. మనం బ్రహ్మ ముహూర్తం అని చెప్తాం చూస్తే తెల్లారుజామున, అది దానికిలా ఈ ఉత్తరాయణ పుణ్యకాలాన్ని చెప్పడం అనేది జరుగుతుంది.
హ్మ్. అవునవును.
అలాగే ఈ makar sankranti ఏదైతే ఉందో ఇది చాలా పెద్ద పండగ.
అవును.
ఎందుకు పెద్ద పండగ అంటారంటే దీనికి సంబంధించిన హడావిడంతా మనకి నెల రోజుల ముందర నుంచే వస్తుంది.
అవును. నిజమమ్మా, అది మాత్రం కరెక్ట్.
అంతే కదా. ఇప్పుడు sankranti అనేటప్పటికి ఎప్పటి నుంచి మొదలవుతుంది?
హ్మ్.
ధనుర్మాసం నుంచి మొదలవుతుంది దీని హడావిడి.
అవును.
అంటే ఈ పండగకి సంబంధించిన భోగి మంటల గురించి కావచ్చు, లేకపోతే ఈ ముగ్గులు కావచ్చు, ఈ రథసప్త మనకి ఈ రథం ముగ్గులు కావచ్చు, ఇవన్నీ కూడా సంబంధించి వస్తుంది.
ముగ్గులు ఇంకా మనకి పంట కూడా ఇంట్లోకొస్తుంది. <chuckles> అవును.
ఆ పంటలు వస్తాయి. ప్లస్ వీటికి సంబంధించిన తర్వాత sankranti తర్వాత రోజు చేసుకునే పెద్ద పెద్ద తీర్థాలు, ప్రభల తీర్థాలు ఇవన్నీ జరుగుతాయి.
అవునవును. ప్రభాల తీర్థం.
వాటికి సంబంధించిన ఆ వాటి కట్టడాలు, అంటే ఆ ప్రభల్ని తయారు చేయడానికి మంచి ముహూర్తాలు చూసుకోవడాలు, ఈ వాతావరణానికి సంబంధం, అంటే ఈ మూడు రోజులు ఏదైతే పండగ ఉందో ఈ పండగ పండగ సంబంధించిన హడావడంతా ముందు రోజు మొదలవుతుంది.
మనకింకా ఒక నెల ముందే. <chuckles>
అందులో మనకి ఏమవుతుందంటే ఈ ధనుర్మాసం అంతా కూడా చివరి రోజుగా మనం ఈ భోగి రోజు చెప్పుకుంటాం మనం.
హ్మ్.
ఎందుకంటే అదే రోజు భోగి రోజు కూడా గోదా కళ్యాణం కూడా చేసేస్తాం భోగి రోజు.
అవునవును.
చేసేసిన తర్వాత దక్షిణాయనానికి ఆఖరి రోజుగా చెప్తాం.
ఓకే.
అంటే ఉత్తరాయణం వచ్చేస్తుంది కదా, ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది, దక్షిణాయనం ఎండ్ అయిపోతుంది.
హ్మ్. దక్షాయనంకి. ఆ!
దక్షిణాయనం అంతా కూడా ఉపాసనా కాలంగా చెప్తాం.
ఓకే.
అలాగే దక్షిణాయనంలో మనకి ఆఖరి రోజు కాబట్టి ఈ sankranti రోజు సహజంగా ఏమిటంటే sankranti, అమావాస్య, మనకి మా మనకి మాలాయపక్షాలు ఇవన్నీ చెప్తాం.
హ్మ్. అవును.
వీటప్పుడు పెద్దలకి మనకి పండగ చేయడం, పెద్దల పండగ అంటే పితృదేవతల ఆరాధన, పితృదేవత ఆరాధన అనేది చేయడం అనేది జరుగుతుంది
అవును. అవునమ్మా. ఈ sankranti పండగను కూడా అంటారు. పెద్దల పండగ అనేసని అంటారు.
అంటారు.
సో, ఎందుకు అట్లా? ఆ!
అదే ఇప్పుడు ఈ సంక్రాంతికి ఇలాంటప్పుడు ఈ మనకి అదే చెప్తున్నాను కదా, దక్షిణాయనం ఎండ్ అయిపోతుంది ఎండ్ అయిపోతుంది కాబట్టి వీళ్ళకి ఈ పితృదేవతల్ని మనకి ఆరాధన చేసి పంపిస్తారు.
ఎండ్ అయిపోతుంది. ఉత్తరాయణ. అవును.
అయితే దాని తర్వాత చేయమని కాదు, వాళ్ళ తల్లిదండ్రులు ఏ మాసంలో ఏ తిథిలో గతిస్తే దానికి సంబంధించిన శ్రాద్ధ కర్మలు చేయడం అనేది ఉంటుంది.
అవును.
కానీ ఇక్కడ దక్షిణాయనానికి ఆఖరి రోజు, అలాగే ఈ రోజు makar sankranti రోజు ముఖ్యంగా అంటే ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. makar sankranti మనకి ఈ sankranti స్నానాలు మామూలుగా ఇంట్లో పూజలు అలాంటివి చేసుకునే వాళ్ళు మనకి పొద్దున్నే చేసేసుకుంటారు.
హ్మ్.
ఈ సంక్రాంతికి పెద్దల తిథులు కానీ, పెద్దలకి సంబంధించిన ఏమైనా స్వయం పాకాలు గుళ్ళోకి వెళ్ళి ఇవ్వడం కానీ, ఒక బ్రాహ్మణుని ఇంటికి రప్పించి ఆ రోజు వాళ్ళ ఇంటికి సంబంధించి, అంటే ఇప్పుడు ఆ బ్రాహ్మణ్ణి పిలిచిన తర్వాత ఏం చేస్తాం, స్వయం పాక రూపంలో ఇస్తాం. ఎలా ఇస్తాం? బియ్యము, పప్పులు, ఉప్పులు, మనకి నూనె, కూరగాయలు, ఆకుకూరలు, కూరలు ఇస్తాం.
హ్మ్.
ఎలా ఇవ్వాలి అది కూడా శాస్త్రం చెప్పింది. ప్రతి మనిషి ఇంట్లో కుటుంబంలో కూడా ఓ నలుగురు అయితే కంపల్సరీగా ఉంటారుగా, భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉంటారు.
హ్మ్. హ్మ్.
అయితే ఆ రోజు వాళ్ళ తిన్ వాళ్ళ యొక్క ఇంటికి గ్రాసం ఎంతైతే సరిపోతుందో, వాళ్ళ యొక్క ఆహారం భుజించడానికి ఎంతైతే సరిపోతుందో అంత గ్రాసాన్నైనా తప్పకుండా ఇవ్వాలి. మనమేం బస్తాల బస్తాలు ఎవరు ఇవ్వమని చెప్పలేదు.
అవును.
కనీసం ఆ రోజు రెండు పూట్ల ఆ ఇంటి ఆ బ్రాహ్మడు వాళ్ళ ఇంట్లో గడవడానికి సరిపడే స్వయం పాక దానాన్ని ఇమ్మని చెప్తోంది. అలాగే మనకి sankranti రోజు మనకి ఈ కొంత ప్రాంతాల్లో ఈ మినుముకు సంబంధించినవి చేసుకుంటారు.
హ్మ్.
సరే, కొంత ఆహారపు అలవాట్లు, ఎవరిళ్లలో ఉన్న ఆహారపు అలవాట్లు వాళ్ళ ప్రకారం వాళ్ళు sankranti రోజు చేసుకోవడం అనేది కూడా జరుగుతుంది.
అవును.
అలాగే వీళ్ళకి sankranti రోజు మనకి ప్రత్యేకంగా ఈ పితృదేవతారాధన.